ఈ వారంలో స్టాక్ మార్కెట్లు అనుకోని విధంగా కింద కిందకి రావటం జరిగింది. దీనికి గల కారణం ఏంటని వాకప్ చేస్తే, బొంబాయి సట్టా బజార్లో మరి భారతీయ జనతా పార్టీకి అనుకున్న విధంగా 400 సీట్లు రావు, 300, 300 లోపల వస్తాయనేది ఒక భయాన్ని అక్కడ రేకెత్తించారు. ఎందుకంటే బొంబాయి సట్టా బజార్లో బుల్స్, బేర్స్ చాలా విపరీతంగా వాళ్ళ మధ్య పోటీ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ యొక్క స్టేక్ ఎలా ఉంటుందంటే కొన్ని కోట్ల ఉంటుంది. ఒక 10 రూపాయల రేటు ఒక పడినా పెరిగినా సరే వాళ్ళకి కొన్ని కోట్ల లాభం కానీ కొన్ని కోట్ల నష్టం కానీ ఉంటుంది. మొత్తానికి ఎలాగైతేనే కానీ బేర్స్ ఏం చేశారంటే ప్రజల్ని నమ్మించడం మొదలుపెట్టారు. ఏమని? బీజేపీకి అనుకున్న విధంగా 400 ప్లస్లోకి రావడానికి అవకాశం లేదు, అదే బీజేపీ లేకుంటే తన ఎన్డీఏ అన్నీ కలిసి కూటమి కలిసి అనేది అక్కడ ఒక రకమైన సెంటిమెంట్ని ప్రజల్లోకి ఎక్కించగలిగారు. దాంతో ఏమైందంటే ప్రజలు కూడా కొద్దిగా భయపడటం మొదలుపెట్టారు. ఏమో స్టాక్ మార్కెట్లో పడిపోతుంది ఎలాగా, మరి ఇలా పడిపోయిందంటే రేపొద్దున ఇంకా మనం లాస్ కమ్ముకోవాల్సి వస్తుందేమో అని ఇలాంటి పాపం భయాలు రేకెత్తేస్తాయి. సాధారణంగా మనం ఎప్పుడైనా సరే చూడండి, సైకాలజీ రెండు రకాలుగా ఉంటుంది. మన కమోడిటీస్ ఉన్నాయనుకోండి, మన వస్తువులు సపోజ్ మామిడి పళ్ళు ఉన్నాయి, డజన్ 200 రూపాయలకి అమ్ముతున్న సమయంలో ఎవరైనా వచ్చి నేను డజన్ 100 రూపాయలకి అమ్ముతానంటే అది చకచకా చకచకా అమ్ముడుపోతాయి. కానీ స్టాక్ మార్కెట్లో అలా ఉండదు. పడిపోతున్నప్పుడు ఎవడు కొనడు, కొనడానికి ఇష్టపడ్డు. అది పెరుగుతుంటే <clears throat> ఇంకా పెరుగుతున్న రేట్లో కొనాలనిపిస్తుంది, ఎందుకంటే రేపొద్దున ఇంకా పెరుగుతుందండి అనే భావనలో ప్రజలు ఉంటారు. మరి దీన్ని ఎన్కాష్ చేసుకొని వారి యొక్క సైకాలజీని, వాళ్ళ సెంటిమెంట్ని దెబ్బకొట్టాలనే విధంగా వాళ్ళు దీన్ని ఆధారంగా చేసుకుని బేర్స్ ఏం చేశారంటే 300 సీట్ల కన్నా బీజేపీకి తక్కువ రావడానికి అవకాశం ఉంది, ఒకవేళ ఈ ఇండియా ప్రభుత్వం కూడా, ఇండియా కూటమి కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం ఉంది అనేది ప్రజల్లోకి గట్టిగా చొచ్చుకుని పోయే విధంగా వాళ్ళు ఎక్కించగలిగారు. దీంతో ఏంటంటే ప్రజల మధ్య ఒక భయం, బేస్ కావాల్సింది భయమే కాబట్టి వాళ్ళు టకటక టకటక టక బేరు వాళ్ళు హ్యామర్ చేయటం మొదలుపెట్టారు. దీనివల్ల ప్రతిరోజు 600 పాయింట్లు, 400 పాయింట్లు, 500 పాయింట్లు అలా పడుతూ పడుతూ వచ్చింది. అక్కడ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ పడుతూ వచ్చింది కానీ క్రాష్ కాలేదు. క్రాష్కి పట్టడానికి చాలా తేడా ఉంది. మరి క్రాష్ కాకుండా పడుతూ వస్తున్నది. ఒక్కసారి జాగ్రత్తగా ఆలోచించండి. ఈ రిఫార్మ్స్ తెచ్చింది ఎవరి ప్రభుత్వంలో? కాంగ్రెస్ ప్రభుత్వంలో కాదా? పివి నరసింహారావు గారి హయాంలో కాదా? అంతవరకు లైసెన్స్ రాజులుగా ఉన్న ఈ వ్యవస్థలో ఒక్కసారిగా వాటిని లైసెన్స్ పద్ధతిని తీసేసి ఫ్రీడమ్ ఇచ్చింది ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వం కాదా? మరి అలాంటి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే స్టాక్ మార్కెట్లు పడిపోతాయి, ఇండస్ట్రీలు దివాళా తీస్తాయి అనే వాదనకి మరి మీరు ఎందుకు చేయూతనిస్తున్నారు?
అది కాదు అనుకుంటే BJP ఉందనుకోండి, వారు ఎప్పుడూ కూడా ఇండస్ట్రీకి ఫేవరే కదా. అక్కడ చెప్పినాయండి, రేపు పొద్దున కమ్యూనిస్ట్ పార్టీగా అనుకోకుండా వచ్చిందనుకోండి, వాళ్ళు కూడా ఇప్పుడున్న విధానాలనే వాళ్ళు ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. కానీ దాన్ని all of a sudden change చేయడానికి అవకాశం లేదు. ఎందుకంటే అలాంటి పరిస్థితులు వస్తే మాత్రం దేశం సర్వనాశనం అయిపోయి ఆ ప్రభుత్వం కూలిపోవటం కాకుండా శ్రీలంకలో జరిగినటువంటి విప్లవంలాగా ప్రజల ఆందోళనతో ఆ నాయకులందరినీ తరిమి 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 కొడతారు. ఈ సంగతి రాజకీయ నాయకులు తెలియదా? కాబట్టి ప్రజలు జాగ్రత్తగా ఉండండి, భయం లేదు. పడుతున్న దాన్ని మీరు అవకాశంగా తీసుకోండి. ఈ పడుతున్న మార్కెట్లో మంచి ఫండమెంటల్ ఉన్న షేర్స్ టాటా మోటార్స్ కానీ, లేకుంటే మన జియో ఫైనాన్స్ కానీ, ఇలాంటి మంచి మంచి షేర్లు చాలా ఉన్నాయి మీరు రిఫర్ చేస్తే. మరి అలాంటి షేర్లు చక్కగా కొనుక్కొని మీరు ఇన్వెస్ట్ చేశారనుకోండి, మరి కొద్దిగా మార్కెట్ సెటిల్ అయితే లాభాల పంట మీ ఇంటికి రాదా రేపు జనవరిలో? రైతులకి పంటలు ఎలాగ వస్తాయో అలాగే మీకు లాభాల పంటలు కూడా మీ ఇంటికి వస్తాయండి. కాబట్టి భయపడకండి, ఇది క్రాష్ కాదు మార్కెట్. ఒకవేళ ఉల్టా పుల్టా ఏమైనా సరే, ఒకవేళ BJP రాలేకపోయినా సరే, కాంగ్రెస్ ప్రభుత్వం అదే ఇండియా కూటమి వచ్చినా సరే, ఎవరు కూడా ఈ ఎదుగుదలని ఆపలేరు. గుర్తుపెట్టుకోండి. మోడీ చెప్తారు మోడీ గ్యారంటీని. మోడీ స్టాక్ మార్కెట్ చెప్పాలంటే నేనే చెప్పాలి, ఇది రామ్జీ గ్యారంటీ. ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లో మార్కెట్ క్రాష్ కాదు, పడచ్చు. రేపొద్దున సపోజ్ ఇండియా కూటమి వచ్చిందనుకోండి, కొన్ని పాయింట్లు పడతాయి. మహా అంటే ఒక వారం రోజులు 10 రోజుల పాటు 300 పాయింట్లు 400 పాయింట్లు అలా పడచ్చు. కానీ మార్కెట్ బ్రహ్మాండంగా పుంజుకుంటుందండి. ఏ ప్రభుత్వం వచ్చినా సరే they don't have any other alternative except to push the reforms, to encourage the industries, to encourage the stock markets. Until unless they encourage the stock markets, there will not be any industries. The public issues has to come. The people has to invest. And the public government డబ్బులు కావాలంటే పిఎస్ఎల్ని అమ్మాలి. పిఎస్ఎల్ని అమ్మాలంటే స్టాక్ మార్కెట్ బాగుంటేనే వాళ్ళు పిఎస్ఎల్ని అమ్మి డబ్బు చేసుకోగలుగుతారు. కాబట్టి భయపడకండి ఇన్వెస్టర్స్. రేపటి రోజు మీదే, నేను గ్యారంటీ ఇస్తున్నాను. వచ్చే 10 సంవత్సరాల పాటు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసిన ప్రతి ఒక్కరికి రూపాయికి రూపాయి ప్రతి 5 సంవత్సరాలకి వస్తుంది. గ్యారంటీ రామ్జీది. మంచి షేర్లు ఇన్వెస్ట్ చేస్తే. See you, bye. Me N Ramji, stock market analyst and senior journalist, GUDIGANTALLU TV9. See you, bye.